ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్, సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టేశారు నిరంజన్ బిఎస్ గారు. కన్నడ నుంచి తెలుగులోకి వచ్చిన తెలుగులోనే చాలా ఎక్కువగా పాపులర్ అవ్వడం కూడా జరిగింది. కన్నడలో కూడా కమలి అనే సీరియల్తో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నారు. అక్కడ నిరంజన్ బిఎస్ గారుగా కంటే రిషి సార్గానే ఆయన పేరు అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ తెలుగులో అయితే యష్, క్రిష్ అనే రెండు క్యారెక్టర్స్తో కూడా తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గర అయిపోయారు. అయితే ఎప్పుడైనా సరే మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మనం ఎక్కడి నుంచి వచ్చాం అనే జర్నీ మాత్రం చాలా ఇంపార్టెంట్. అసలు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాం అనే ఆ విషయాలన్నిటికీ సంబంధించి ఆయన స్టార్టింగ్ చిన్న చిన్న వెబ్ స్టోరీస్లోని చిన్న చిన్న వీడియోస్ అలాంటివి చేయడం, అలాంటివన్నీ చేస్తూ కూడా సీరియల్స్లో మంచి స్టేజ్కి ఎదిగారు నిరంజన్ బిఎస్ గారు. దాన్ని ఎప్పుడు కూడా ఆయన చెప్పినప్పుడు ప్రతిదీ కూడా చెప్పుకొస్తూనే ఉన్నారు. ఒక టైంలో అయితే అసలు హీరోగా నువ్వు కరెక్ట్ కాదు అన్నారు చాలామంది. అప్పుడు కూడా నేనేం నిరుత్సాహపడలేదు, అంతే కష్టపడి పైకి వచ్చానంటూ చెప్పడం జరిగింది. అయితే ఆయన లైఫ్ జర్నీకి సంబంధించిన ప్రతి పిక్ని పెడుతూ వీడియోస్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ అనేవాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.